ఇప్పుడు మీ అందరికీ సహజంగా మనందరికీ కమ్యూనిస్టులు అంటే ఒకలాంటి, మా అందరికి కాదు మీ అందరికీ, లేకపోతే ఎక్కువ మందికి మంచివాళ్ళే వీళ్ళు కమ్యూనిస్టులు. కానీ ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది? కమ్యూనిస్టులు వినబుద్ధి అయింది, వాళ్ళ పాటలు వినబుద్ధి అవుతాయి, మంచిగా మాట్లాడతారు, మంచివాళ్లే. కానీ ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది ఈ ఆలోచన? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి దాదాపు ఉండదు. ఆ ఆలోచన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది బయటకు వెళ్ళినట్టున్నారు. ఆనందించటం వరకు, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఏదో ఇది గత కాలపు వైభవంగా చూడటం వరకే ఎక్కువ మంది చూస్తారు. నేను అంటాను, కృష్ణశాస్త్రి గారు ఒక నానుడి, తన బాధను ప్రపంచ బాధగా చూపెడతాడు కృష్ణశాస్త్రి. శ్రీశ్రీ ప్రపంచ బాధను తన బాధగా స్వీకరిస్తాడు. కమ్యూనిస్టులు ప్రపంచ బాధను తమ బాధగా స్వీకరించే వాళ్ళే కమ్యూనిస్టులు. కమ్యూనిజానికి మరణం ఉంటుందా? ఉంటుందా కమ్యూనిజానికి? తల్లి కడుపు నుంచి బిడ్డను ప్రసవించకుండా భూమి మీదకి రాకుండా ఆపగలిగిన శక్తి ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఆఖరికి ఆ బ్రహ్మదేవుడికైనా ఉంటుందా నేను అడుగుతున్నాను. అలాగే సూర్యుడు తూర్పున ఉదయించే సూర్యుడు పడమట ఉదయించే విధంగా ఎవరైనా చేయగలుగుతారా? సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. ఉదయించిన సూర్యుడు ఎర్ర క్రాంతులతో, ఎర్ర కిరణాలతోనే సూర్యుడు ఉదయిస్తాడు. దాన్ని ఎవరు ఆపలేరు అరచేతిని అడ్డపెట్టి. అలాగే కమ్యూనిస్టుల భావజాలాన్ని, కమ్యూనిజాన్ని ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా ఆపలేరు. ఈ ఎన్నికలనే ఈ కృత్రిమ ఈ దోపిడీ వ్యవస్థకు ప్రతిరూపాలుగా ఉన్నటువంటి ఈ ఎన్నికలలో మేము వెనకబడవచ్చు, కానీ అంతకంటే మళ్ళా మా రోజు అంటూ మాకు వస్తుంది, మా రోజు మాకు వస్తుంది. ఆ రోజు ఈ ప్రపంచంలో మరలా ఎర్రబావుట ఎగురుతుంది. మా రోజు మాకు వస్తుంది. ఎందుకంటున్నానంటే ఒక సత్యం, ఒక వాస్తవం, ఒక పదం అడుగు వేసేలోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టుముట్టి వస్తుంది. అలాగే దోపిడీ అనేది దాని రూపాలు, మేము ఆ రూపాన్ని అర్థం చేసుకునే లోపే ఆ రూపాలు మారిపోతా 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 ఉండి స్పీడ్గా పోతా ఉంటాయి. కానీ ఎప్పుడోసారి ఆ రూపాన్ని పట్టుకునే శక్తి ఎవరికి ఉంటుందా అంటే ఆ దోపిడీ రూపాన్ని కమ్యూనిస్టులకు మాత్రమే ఉంటుంది. ఆ రూపాన్ని కనుగొన్న తర్వాత మరలా తిరిగి కోలుకోకుండా దెబ్బ కొట్టగలిగిన శక్తి ఎవరికి ఉంటుందా అంటే అది కూడా కమ్యూనిస్టులకే ఉంటుంది. చరిత్ర అంతా అదే, చరిత్ర పాఠాలన్నీ అవే. ఇవాళ మా హనుమంత్ గారు పాట రాశారంటే కొంతమంది మనం సహజంగా ఆహ్లాదంగా కవులు పాటలు వింటాం, కళాకారులు ఆనందం కొరకు ఆహ్లాదం కొరకు వింటూ ఉంటారు. హనుమంత్ గారు రాసిన ఇంక మా అశోక్ ఇంకా రెండు ఉంటాయి. కొంత ఈ కాలాన్ని బట్టి వాస్తవం అది, ఈ కాలాన్ని బట్టి తప్పనిసరిగా ఆయన సరే దానిలోంచి కూడా ఒక అద్భుతంగా జాతీయ అవార్డు పొందారు, అది వేరు సంగతి. కానీ హనుమంత్ గారు రాసిన ఏ పాట అయినా సరే అది ఒక మనం చూస్తూ ఒక అద్భుతమైన భరతనాట్యము, కూచిపూడి నాట్యము, లేకపోతే ఇంకొక సంగీత శాస్త్రము వింటా ఉంటే మనసు ఆహ్లాదం ఉండొచ్చేమో, కానీ ఇది ఆహ్లాదం కాదు. మనసుని రగిలిస్తుంది, గుండెను పిండి వేస్తుంది. ఆ మనసును రగిలించి గుండెను పిండి వేసి సమాజంలో జరిగే దోపిడీ పట్ల కసిని పెంచేటువంటి పాటలు హనుమంతు గారు రాసే పాటలు. ఏ పాట అయినా అంతే ఉంటుంది. ఇక నేను మళ్ళీ పాట పాటకి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి కళాకారుడు గద్దరన్న గారి, లేకపోతే మా అశోక్ గారు కొన్ని పాటలు ఇప్పుడు రాశాడు కదా, ఆగదు ఈ ప్రపంచ, ఇది ఆగదు ఈ పయనం, అలాగే మాకు కూడా ఒకటి రాసిచ్చాడు నా కోరిక మీద, మేము మా మహాసభలకు కూడా. ఆ విధంగా నేను మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, ఏనాటికైనా మన రోజు మనకుంటుంది. ఆ విశ్వాసం ఉండేవాడే కమ్యూనిస్టుగా ఉంటాడు. ఆ విశ్వాసం లేనివాడు పారిపోతాడు. ఆ విశ్వాసం లేని పార్టీలు అంతరించిపోతాయి. ఆ విశ్వాసం లేని పార్టీలు కనుమరుగైపోతాయి. ఇంకో దానిలో రూపాంతరం చెందుతాయి. కానీ రూపాంతరం చెందని, అంతరించనటువంటి, శాశ్వతంగా ఉండేటువంటి సిద్ధాంతం ఏదన్నా ఉంటే కమ్యూనిజం. ఎందుకంటే అది మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం ఏదైనా ఉందంటే, మనిషిని సెంటర్గా కేంద్ర బిందువుగా చేసుకుని పుట్టిన సిద్ధాంతం ఏదైనా ఉందంటే అది కమ్యూనిజం మాత్రమే. మనిషి ఉన్నంతకాలం ఉండే సిద్ధాంతం ఏదైనా ఉందంటే కమ్యూనిజం మాత్రమే. ఆ మనిషి కోసం ఎప్పుడు కూడా నువ్వు ఎంత ఆధునికంగా ప్రపంచం ఎంత ముందుకెళ్తుంటే, ఎంత అభివృద్ధి చెందుతుంటే అంతే పద్ధతుల్లో స్పీడుగా, అంతే స్పీడుగా దోపిడీ రూపాలు వస్తూ ఉంటాయి. ఆ దోపిడీ రూపాలకు వ్యతిరేకంగా ఎవరు పోరాటం చేస్తారని నేను అడుగుతున్నాను. మీరే ఆలోచన చేయండి. ఎవరు పోరాటం చేయగలుగుతారు? ఎవరు చేస్తారు? ఏ సిద్ధాంతం చేస్తుంది? అందుకనే కమ్యూనిజం అనేది ప్రతి దోపిడీకి అసలైన ప్రత్యామ్నాయం ఏదైనా ఉందంటే అది కమ్యూనిజం మాత్రమే. ఇవాళ రిక్షా దొక్కే పేదవాడైనా సరే పోరాటం చేయాలంటే ఎర్రజెండా కావాలి. మూటలు మోసే అమాలీకైనా పోరాటం చేయాలంటే ఎర్రజెండా కావాలి. గనుల్లో బొగ్గు పెళ్ళలు తీసేటువంటి బొగ్గు గని కార్మికులకైనా పోరాటం చేయాలంటే ఎర్రజెండా కావాలి. ఆఖరికి అంగన్వాడీలు, మన మధ్యాహ్న భోజన మహిళలు, మీరు ఎక్కడైనా తీసుకోండి, పోరాటానికి సింబల్ ఏదైనా ఉందంటే సినిమాల్లో అయినా పోరాటం చూపెట్టాలంటే ఏ జెండాను చూపెడతారు? ఎర్ర జెండానే చూపెడతారు. ఎర్ర జెండా అంటే it is symbolic of fight, symbolic of revolution, symbolic of rebellion ఎర్ర జెండా. అందువలన ఎర్ర జెండాని ఆపటం ఎవరు సాధ్యం కాదు. అందుకని మాకు ఒక విశ్వాసం ఉంది. అందరూ లేకపోవచ్చు, ఇవాళ మా పార్టీలు తగ్గొచ్చు, కానీ తగ్గవు. ఎప్పుడు తగ్గవు? మరలా మేము అందరం ఒకటి అవ్వాలి. అందులో మా వాడు రాశాడు కదా, అందరూ ఒకటి అవ్వాలంటే నన్ను చూసి, నా వెంక చూసి నవ్వుతున్నాడు. అందరం ఒకటి అవ్వాలి. మా రాఘవులు గారు ఒకసారి చెప్పాడు, నెక్స్ట్ మహాసభకి మనం విడివిడిగా ఉండమని చెప్పాడు ఒకసారి ఎక్కడో మా మహాసభకు వచ్చి.
కలిసే ఉన్నాం. ఈ కలయిక ఇది కలిసాం, లోపల కూడా కలవాలి, సిద్ధ హృదయాలు కూడా కలవాలి. మన ఎప్పటికైనా సరే మీరు అనుకోవచ్చు ఇంక అంతా అయిపోయినాక ఏముంటుందని, ఏమో అట్లా ఏమి ఉండదు. ఇప్పుడు నేపాల్ ఉంది, కమ్యూనిస్టులు అందరూ ఒకటయ్యారు. అయిన తర్వాత ఇవాళ ఒకసారి వారో ఒకసారి వీరో. అలాగే చాలా చోట్ల ఇక్కడ భారతదేశంలో కూడా ఎప్పుడైనా సరే ఎవరిని ద్వేషిస్తాం? ఇప్పుడు నేను అంటున్నా suddala hanumanthu గారిని ద్వేషిస్తారా? ఆయన 82లో చనిపోయాడు, ఆయన సిపిఐగానే ఉన్నారు కదా. మా ధర్మభిక్షం గారిని ద్వేషిస్తారా? ఆయన ఉద్యమానికి ఆయన కూడా నల్గొండ జిల్లాలో ఊపిరి రూపిన ఇద్దరు ముగ్గురులో ఆయన ఒకడు కదా, ఆయన ద్వేషించగలుగుతామా? రావి నారాయణ రెడ్డి గారిని ద్వేషిస్తామా? సిద్ధాంతాలు వేరు కావచ్చు, కానీ మన అందరి ఆలోచన, మనందరి ఆశయం అంతిమంగా కమ్యూనిజమే. అంతిమంగా పేదవాడు కుర్చీ ఎక్కాలి, అది మన ఆశయం. నాకు తెలిసి మార్గాలు మార్పు ఉంటాయి. ఆ మార్గాలు మార్పు ఉంటాయి ఉంటాయి అనుకుంటే మనకంటే స్పీడ్గా వాడు వెళ్తున్నాడు. ఎక్కడో చోట బ్రేక్ పెట్టుకుందాం, బ్రేక్ పెట్టుకుని దాన్ని ఏదో పద్ధతుల్లో అంతిమంగా అందరూ సామాన్యుడిని అడిగితే మీరు ఎందుకు ఒకటి కారు అని చెప్పి అడుగుతారు. మేధావులుగా ఉన్నటువంటి మేమేమో లేదు లేదు దానికో పద్ధతి ఉంది, దీనికో పద్ధతి ఉంది, దానికో మార్గం ఉంది, దీనికో మార్గం ఉంది అని చెప్తూ ఉంటాం. కానీ అంతిమంగా పేదవాడికి ఏమనిపిస్తుంది అంటే మాకు అవన్నీ తెలవదు, పేదవాడి తరపున పోట్లాడే జెండానా కాదా మీది అది అడుగుతాడు వాడు. అందువలన ఆ రోజు వస్తుంది. ఆ రోజు వచ్చిన రోజు, లేకపోతే ఆ రావటానికి చేసే ప్రతి పోరాటం, ప్రతి పదం, ప్రతి పాట కూడా మా హనుమంతు గారికి ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి నేను తెలియజేస్తూ మా అశోక్కి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.